నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం దుత్తలూరు స్థానిక బస్టాండ్ సెంటర్లో భారతదేశం మాజీ ప్రధాని అటల్ బిహార్ వాజ్పేయి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యకుడు హరిగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ జెండాను ఆవిష్కరించి వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గ బీజేపీ కో కన్వీనర్ అన్నపరెడ్డి మురళీధర్ రెడ్డి మండల ఓబీసీ మోర్చా అధ్యక్షులు చిన్న కృష్ణయ్య వెంకటేశ్వర్లు మోడీ మహేంద్ర బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అందరికీ నమస్కారం నమస్కారం నా పేరు చుండి హరిగోపాల్ రెడ్డి భారతీయ జనతా పార్టీ దొత్తలూరు మండల అధ్యక్షుడిని ఈరోజు భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు దొత్తలూరు మండలంలో జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది వారి యొక్క ఆశయ సాధన కోసం భారతీయ జనతా పార్టీ దొత్తలూరు మండల శాఖ ఎల్లవేలా కృషి చేస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా సుపరిపాలనా దినోత్సవంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతిని మనందరం కూడా జరుపుకుంటాం సుపరిపాలన అనేది అంత్యోదయ అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకి మనం వాళ్ళకి చేవిత అందించిన రోజే ఈ సుపరిపాలన మనకు జరుగుతుందని వారు చూపించినటువంటి వాళ్ళు నిర్మాణం చేసినటువంటి పునాదులు పునాదులను ఆధారంగా చేసుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ అడుగులు వేస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా ప్రధానమంత్రి మహిళల సాధికారత కొరకు ప్రధానమంత్రి ఉజ్వల గ్యాస్ యోజన పథకం ద్వారా పేద మహిళలకు ఉచితంగా గ్యాస్ ఇస్తూ ఫిఫ్టీన్త్ కమిషన్ ఫైనాన్స్ కమిషన్ కింద సర్పంచ్లకి నిధులు ఇస్తూ పల్లెల్లో అనేక రకాల అభివృద్ధి కోసం ఈరోజు ప్రధానమంత్రి గారు పాటుపడుతున్నారు ఆ దిశగా వాజ్పేయి గారు మార్గదర్శనం చేశారు కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆ విధంగా ముందుకు వెళుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా గ్రామ సడక్ యోజన ద్వారా గ్రామాల్లో తారు రోడ్లు నిర్మించడం మరుగుదొడ్లు స్త్రీల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం మరుగుదొడ్లు నిర్మించడం రెండు వేల పంతొమ్మిది నుంచి కరోనాతో బాధపడుతున్నటువంటి భారతదేశ వ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు భోజనానికి ఇబ్బంది పడకూడదు ఏ పేద కుటుంబం అనే ఒక నిర్ణయంతో ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ద్వారా ప్రతి పేద కుటుంబానికి ఉచితంగా భీము పంపిణీ చేస్తున్నటువంటి ఏకైక ప్రధానమంత్రి మా నరేంద్ర మోడీ గారు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా అదేవిధంగా కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా భారతదేశ వ్యాప్తంగా సన్న రైతులందరినీ కూడా గుర్తించి ప్రతి రైతుకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంతో కొంత చేయత ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి రైతుకి ఆరు వేల రూపాయలు అమౌంట్ ఇస్తున్నటువంటి మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారని సందర్భంగా నేను తెలియజేస్తున్నా అదేవిధంగా ఈ విధంగా సుపరిపాలన అనేది ఈ విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో కూడుకున్నదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నా అదేవిధంగా తొత్తులూరు మండలానికి ఈరోజు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మా నియోజకవర్గం నెల్లూరు చందనా బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్ వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైపడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు అప్సెంట్ డిస్కౌంట్ వన్ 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 ప్లస్ ప్లస్ కాంబో ఆఫర్స్ ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మోడి టిష్యూ ఫ్యాన్సీ సారీస్ సూరత్ కేటలాగ్ సారీస్ అండ్ వర్క్ సారీస్ పై అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు వందల అరవై ఆరు రూపాయలకి రెండు క్లాస్ ఆఫ్ సైజ్ వందల రూపాయలకి మూడు డిజిటల్ ప్రింట్ కుర్తీస్ కిడ్స్ వేర్ పై ధూమ్ ధామ్ ఆఫర్స్ ట్వెల్స్ బ్రాండ్ పై అప్ టు ఫార్టీ డిస్కౌంట్ షూటింగ్స్ అండ్ షూటింగ్స్ పై అప్ టు థర్టీ డిస్కౌంట్ చందనా బ్రదర్స్ ట్రంక్ రోడ్ నెల్లూరు